ప్రశ్నలు, సందేహాలు అడగండి, మీ అనుభూతి చెప్పండి. చెప్పండి, ప్రశ్నలు అడగండి.
ఓం నమస్తే గురూజీ.
చెప్పండి అమ్మా.
గురూజీ, మీరు ఇందాకలా జలము వలె తల్లిదండ్రులు ఉండవలను అన్నారు కదా గురూజీ, దానికి మీనింగ్ ఏంటి గురూజీ? ఎలా జలము వలె
నీటి యొక్క గుణాలు ఏమిటి చూడాలి. నీటి యొక్క గుణాలు ఏమిటి? కలిసిపోవడం,
కలిసిపోవడం
ఏ పాత్ర వేస్తే ఆ పాత్ర ఆకారంగా మారిపోవడం జరుగుతుంది. అంటే సర్దుబాటు చేసుకోవాలి, అడ్జస్ట్ అయిపోవాలన్నమాట.
అంతే గురూజీ.
నీళ్ళు అడ్జస్ట్ అవుతాయి కదా, రంగు కూడా దాని సొంత రంగు ఏమి ఉండదు.
అవును.
అది వేరే వేరే రకం కూడా తీసుకోవచ్చు. ఏ రోటి కాడ ఆ పాట అంటారు కొందరు, ఏ ఎండకు ఆ గొడుగు అంటారు. అలా కాదు, దాని అర్థం అది కాదు.
అవును.
అంటే అనుకూలంగా ఉండాలి. పిల్లలు అనుకూలంగా ఉండాలంటే ముందు మనం అనుకూలంగా ఉండాలి కదా,
అవును.
తల్లిదండ్రులు అనుకూలంగా ఉండాలి. దాన్ని చూసి పిల్లలు కూడా అనుకూలంగా ఉండే ప్రయత్నం చేస్తారు. మనం ప్రేమగా ఉంటే పిల్లలు కూడా ప్రేమగా ఉంటారు.
అవును.
మనం ఎలా ఉంటే అలా ఉంటారు. పెద్దలు ఎలా ఉంటే పిల్లలు అలా ఉంటారు. పిల్లలకి ఏం తెలుసు, ఏం తెలియదు. చిన్నప్పుడు పిల్లలకు ఏది పెడితే అది తింటారు. కొందరు కుటుంబాల్లో మటన్ చికెన్ పెడతారు, మటన్ చికెన్ తింటారు. పిల్లలకి ఏం తెలుసు? చిన్నప్పటి నుంచి ఏది అలవాటు చేస్తే అలవాటు.
అంతే. అవును.
శాకాహారం అలవాటు చేస్తే శాకాహారం, మాంసాహారం చేస్తే మాంసాహారం, తాగిపిస్తే తాగుతాను. పిల్లలు కొందరు కుటుంబంలో తాగుతుంటారు తల్లిదండ్రులు, పిల్లలు కూడా తాగుతుంటారు. అలా
గురూజీ, ఇప్పుడు ఇంత క్లియర్గా ఇక్కడ మనకి నాదము కాదు, ప్రాణం ఉపాసన కాదు, ఇవన్నీ అంత క్లియర్గా తెలుస్తున్నాయి కదా గురూజీ. తెలిసినప్పుడు అద్వైతులు ఇక్కడ ఎలా చెప్పగలుస్తున్నారు గురూజీ ఆత్మ పరమాత్మ ఒకటే అనేసి? ఇక్కడ మనకు వేరేగా పరమాత్మ ఉన్నది, దాన్ని మనం కొలవాలి, ఇవన్నీ కావని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఇవే చదివారు కదా, వాళ్ళకి మరి అక్కడ ఎలా చెప్తారు వాళ్ళు అర్థం దీన్ని?
యథాక్రమం ఒకటి ఉందమ్మా, క్రమంగా చదవరు. అక్కడ కొంచెం, ఇక్కడ కొంచెం, అది కొంచెం, ఇది కొంచెం. భగవద్గీత మాత్రం ఇప్పుడు చూడండి, భగవద్గీత చదువు చాలు. కిం అన్యే శాస్త్రే విస్తరై అంటాడు. కిం అన్యేహి శాస్త్రై విస్తరై. గీతా సుగీత అంతే. గీతని సుగీత, వేరే శాస్త్రాలు అవసరం లేదు, వేదం కూడా అవసరం లేదు అంటారు వారు. ఒక భగవద్గీత చాలు, వేదం అవసరం లేదు, ఉపనిషత్తులు అవసరం లేదు, ఏ దర్శనం అవసరం లేదు, ఏం అవసరం లేదు, ఏ వ్యాకరణం అవసరం లేదు, ఏది అవసరం లేదు.
అవును గురూజీ.
ఒక భగవద్గీత చదువుకోండి.
అవును.
కొందరు భాగవతం అంటారు. భాగవతం చదవండి, అందరు బాగా అయిపోతారు. భాగవతం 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 భగవతం భాగవతం భాగవతం ఇలా కూడా నేర్పిస్తారు. భాగవతం అంటే ఏంటి? భాగవతం భాగవతాం భాగవతాం భాగవతం, ఇటువంటి మాటలు కూడా వస్తాయి. అంటే భగవద్గీత భాగవతం ఒకటి ఉంటే చాలు.
మిగతా వాళ్ళు ఉంటారు, వాళ్ళ పురాణం వాళ్ళు చెప్తుంటారు, ఆ పురాణం అంటే చాలు. క్రమంగా అధ్యయనం చేయడం ఉండదు.
అక్కడ ఎక్స్‌ప్లనేషన్ ఎలాగా వాళ్ళకి ఇవ్వగలుస్తున్నారనేదే నాకు డౌట్ గురూజీ.
కొంచెం కొంచెం అవుతారమ్మా. ఇప్పుడు ఉపనిషత్తు కూడా కొంచెం కొంచెం, అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం. అహం బ్రహ్మాస్మి అది ఏ సందర్భం ఉంది దానికి? బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర ఆ ప్రసంగం సందర్భం అది.
అవును. అవును గురూజీ.
బ్రాహ్మణ క్షత్రియ వైశ్య ఆ క్రమం చూడండి. కేవలం అహం బ్రహ్మాస్మి అంతవరకు ఆ వాక్యం వరకు చూసుకుంటే అహం బ్రహ్మాస్మి అదన్నది ఎవరు ముందు అసలు ఎవరు అనుకున్నారు? భగవంతుడు అనుకున్నాడు నేను బ్రహ్మన్ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
మంత్రం కూడా ఉంది, ఓం ఖం బ్రహ్మ.
ఓం
వేదాంతం ఇదే, ఓం ఖం బ్రహ్మ. ఈ మూడు శబ్దాలు ఏవైతున్నాయో ఆ శబ్దాలు అసలు వేదాంత సారం, వేదం యొక్క సారం. యజుర్వేదంలో చివరి అధ్యాయం, చివరి మంత్రం, చివరి శబ్దాలు ఇవి. చివరి మంత్రం, చివరి శబ్దాలు ఇవి, ఓం ఖం బ్రహ్మ.
అవును.
అది వేదాంతం. వేదాంతం అంటే వేదం యొక్క సారం ఇది. వేదం చివరిలో ఉన్నటువంటి ఉపదేశం ఇదే, ఓం ఖం బ్రహ్మే. పంపిత పరమాత్మ చెప్పుకున్నాడు కదా నేను బ్రహ్మనని
అవును. నేను.
అని చెప్పేసి. అయమాత్మ బ్రహ్మ తత్వమసి, తత్వమసి అది వేరే, అసలు ఉపనిషత్తు వేరు. తత్వమసి అనేది ఛాందోగ్య ఉపనిషత్తు అది.
హ్మ్.
బ్రహ్మసి ఎక్కడొచ్చింది, తత్వమసి ఎక్కడొచ్చింది? శ్వేతకేతు ఉద్దాలకుడు తత్వమసి అది. అయమాత్మ బ్రహ్మ ఎక్కడొచ్చింది? అక్కడ తల, ఇక్కడ తోక, ఒక జంతువు యొక్క తోక ఒక జంతువు యొక్క తల తీసుకొచ్చి పెట్టేస్తే అది ఏ జంతువు అవుతుంది? వింత జంతువు అవుతుంది.
అవును.
అధ్యయనం చేయడం లేదు ఎవరు అనుకుంటున్నాం, కానీ రకరకాల సంప్రదాయాల మతాలు ఉన్నవారు పూర్తిగా అధ్యయనం చేయడం లేదు. అది క్రమంగా చేయాలి. మనం కూడా చూడండి, అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం చదివితే ఏమర్థమవుతుంది? సత్యప్రకాశం కొంచెం, అది కొంచెం, ఇది కొంచెం, రామాయణం కొంచెం, మహాభారతం కొంచెం, అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం తెలిసిపోయింది అనుకుంటున్నాం.
ఆ!
ఇప్పుడు జరుగుతుంది కూడా అంతే. ఆర్య సమాజం కూడా అదే జరుగుతుంది. ఆర్య సమాజంలో కూడా జరుగుతుంది అదే. ప్రచారం చేసేవాళ్ళు కానీ ప్రచారకులు కానీ ఎక్కడ సంపూర్ణమైనటువంటి అధ్యయనం చేస్తున్నారని. సంస్కార విధి పూర్తి తెలియదు, సత్యప్రకాశం పూర్తి అర్థం కాలేదు. అర్థం ఎందుకు అసలు? కనీసం ఆ 14 సముల్లాసాలు ఎక్కడ ఏముందో తెలియదు. సత్యప్రకాశంలో 14 సముల్లాసాలు ఉన్నాయని కూడా కొందరు తెలియదు. అటువంటి వారు ఆర్య సమాజంలో ఉంటారు, అధికారులు ఉంటారు, అధికారం చెలాయిస్తారు. ఇంట్లోకి వెళ్తే మళ్ళీ మటన్ చికెన్ తింటుంటారు, మద్యం తాగుతుంటారు, అన్ని దురలవాట్లు ఉంటాయి, దొంగ వ్యాపారాలు ఉంటాయి, అధికారం చెలాయిస్తారు. అధ్యయనం లేదు, స్వాధ్యాయం లేదు.
అవును.
లేకుండా ప్రవచనం చేస్తున్నారు. స్వాధ్యాయ ప్రవచన అభ్యం మా ప్రమేతవ్యం. స్వాధ్యాయం లేకుండా ప్రవచనం ఇవ్వకూడదు నిజానికి.
హ్మ్.
అందరు ప్రవచనం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. వినేవారు తక్కువ, చెప్పేవారు ఎక్కువ ఉంటారు. వేదిక మీద ఎక్కువ ఉంటారు, కింద వినేవారు శ్రోతలు తక్కువ ఉంటారు.
దృప్త బాలకులు అందరూ తెలిసిపోయింది, వచ్చేసింది. గమనించండి, ఆర్య సమాజం జరుగుతుంది ఇదే. అనుకోకూడదు కానీ జరుగుతుంది. దృప్త బాలకులే, తెలియకుండా తెలిసిన అభిమానంతో గర్వంతో అయిపోయింది. నేను మీకు ఉపదేశిస్తాను రండి అంటారు ఏమనంటే, రండి ఆర్య సమాజం రండి ఉపదేశిస్తాం మేము, ఆరోగ్యం గురించి నేర్పిస్తాం. మన ఆరోగ్యం మనం సరిగ్గా మన చేతుల్లో లేదు, మన కంట్రోల్లో లేదు మన ఆరోగ్యం. మనకెన్నో రోగాలు ఉంటాయి. మన ఆరోగ్యం ఉపదేశాలు ఇస్తాం, నేర్పిస్తాం, జరుగుతుంది అదే. అందుకే నమ్మకం కుదరదు. కొంచెం కొంచెం కాదు, సరిగా అర్థం చేసుకోవాలి. కొందరు సత్యమే బ్రహ్మ అంటారు. సత్యం పలికితే చాలు, సరిపోతుంది. ఏం అవసరం, యమనియమాలు అవసరం లేదు. నిజం చెప్తే చాలు. నేను అబద్ధం మాట్లాడనండి, ఇదే బ్రహ్మ, సత్యం బ్రహ్మ అన్నారు కదండి ఉపనిషత్తుల్లో. కానీ మరొక మాట ఉంది కదా, సత్యానికి సత్యం, సత్యాలకు సత్యమే అసలు పరమాత్మ.
పరమాత్మ.
కేవలం సత్యం, సత్యాలకి సత్యం. అందుకే మామ ఏతస్మిన్ సమధిష్ట, ఇది బాగా రాసి పెట్టుకోండి. మామ అంటే కాదు కాదు, ఇది కాదు, ఇది కాదు, ఈ విషయంలో ఏతస్మిన్ అంటే ఇందులో, ఈ విషయంలో ఇంకా సంవాదం జరగాలి, సరైనటువంటి వాదం, చర్చ జరగాలి, సరిగా అధ్యయనం జరగాలి, ఇంకా చర్చ జరగాలి, చర్చ అవసరం ఉంది. మామ ఏతస్మిన్ సమధిష్ట, ఇది రాసి పెట్టుకోండి. మామ ఏతస్మిన్ సమధిష్ట, ఇంకా చర్చ జరగాలి, అవసరం ఉంది. ఇంకా ఓ శుభం.
ధన్యవాదాలు గురూజీ. ఓం నమస్తే.
ఇంకెవరైనా ప్రశ్నలు, సందేహాలు, భ్రమలు? భ్రమలు అంటే బ్రహ్మ అర్థం కాదు. భ్రమోపాసన చేస్తున్నాము, మన భ్రమలను ఉపాసన చేసుకుంటున్నాం, పరబ్రహ్మోపాసన చేయడం లేదు. ఇంకెవరైనా మీ అనుభూతి, ప్రశ్నలు సందేహాలు లేకపోతే మీ అనుభూతి చెప్పండి. ఏం అర్థం చేసుకున్నారు, ఏ విషయం పట్టుకున్నారు, మీరు పట్టుకున్నది ఏమిటి చెప్పండి ఎవరైనా. ఎవరు లేరా? వినిపించడం లేదా?
ఓం నమస్తే గురూజీ.
చెప్పండి అమ్మా.
ఆ ఈ నాదానికి స్వరంకి ప్రాణమే ముఖ్యం కదా గురూజీ. ప్రాణమే ముఖ్యం. ఈ దిశల్లో ఉన్నటువంటి పురుషుల్ని బ్రహ్మగా భావించి ఉపాసన చెయ్యాలి అనని తృప్త బాలకి చెప్తాడు రాజుకి. కాదు కాదు అంటాడు. మళ్ళా అలా కాదు, కొంతమంది చుట్టూ అందరినీ చేర్చుకొని ఉంటారు కదా గురూజీ. చుట్టూ పిల్లలు, బంధువులు, మిత్రులు అందరినీ ఉంచుకోవటానికి ప్రయత్నం చేస్తారు. అదే బ్రహ్మగా భావించి ఉపాసన, ఇంకేం లేదు ఇట్లా ఉంటే చాలు అనుకుంటారు. ఛాయా రూపాన్ని కూడా బ్రహ్మగా భావించి, ఛాయ అంటే అసలు మృత్యువు, ఆ మృత్యువుని కూడా ఆ ఛాయని బ్రహ్మగా ఉపాసించి ఇది చేయమంటాడు తృప్త బాలకి. కానీ ఆ ఛాయ కూడా కాదు, అది మరణం మరణం అన్ని ఇది చేస్తారు అనేది. ఈ శరీరంలో ఉన్నటువంటి ఆత్మ ఆత్మ పురుషుణ్ణి కూడా అట్లా బ్రహ్మగా భావించి ఉపాసన చేయమంటాడు. అది కూడా కాదు అంటాడు రాజు. ఆత్మన్విని అంటే సంతానమా గురూజీ? ఆత్మన్విని.
ఆత్మన్వి అంటే మరొక ఆత్మను కోరేది అని అర్థం. మరొక ఆత్మ ఉండ అంటే మరొక ఆత్మ పరమాత్మనే. శరీరంలో మరొక ఆత్మ పరమాత్మతో తోడుండేది ఆత్మన్వి, మరొక ఆత్మను కోరేది అని అర్థం. జీవాత్మ ఎప్పుడు కూడా పరమాత్మ కోరుతుంది. అందుకే జీవాత్మ పేరు ఆత్మన్వి, పరమాత్మ పేరు కూడా ఆత్మన్వే. పరమాత్మ కూడా ఆత్మను వదిలిపెట్టి ఉండడం జరగదు. పరమాత్మ కూడా ఆత్మతోనే ఉంటాడు,
కోరుకుంటది అనమాట.
పరమాత్మ కోరుకోవడం ఏమి ఉండదు, కానీ ఆత్మను కోరుకుంటే పరమాత్మ ఎప్పుడు వెంట ఉంటాడని అర్థం.
ఆత్మే పరమాత్మని కోరుకుంటది.
ఇంకా
ఇంకా ఇది మామా ఏతస్మిన్
సంవదిష్ట సంవదిష్ట సంవదిష్ట
సంవది అని చెప్పారు కదా గురూజీ. అది కాదు కాదు, ఇందులో ఈ విషయంలో ఇంకా చర్చ జరగాలి అనని రాజు ప్రతి విషయంలో కూడా అట్లా చెప్తా ఉంటాడు తృప్త బాలాకి. చివరికి తృప్త బాలాకి రాజే ఉపదేశం చేస్తా ఉంటాడు అనమాట.
ఇప్పుడు మనము అదే అసలైన మనం కూడా తృప్త బాలాకీలం కాకుండా, నేను తృప్త బాలకీని కాకుండా పరమపిత పరమాత్మని తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నాను గురూజీ.
శుభం.
ఓం నమస్తే గురూజీ.
ఓ మంచి సంకల్పం, శుభ సంకల్పం. మీ సంకల్పం నెరవేరుగాక. ఓం.
ధన్యవాదాలు గురూజీ.
శుభం. ఇంకెవరైనా దృప్త బాలకులు కావాలనుకుంటున్నారా? అజాత శత్రువులు కావాలనుకుంటున్నారా? అజాత శత్రు దృప్త బాలాకి ముగించేద్దాం మరి. ప్రశ్నలు సందేహాలు ఏమి లేవా? సూచనలు ఉన్నాయా ఏమైనా? శుభం. సర్వేభ్యో నమో నమః.